ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అన్ని రోజుల కంటే శుక్రవారం చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం వరించి మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే శుక్రవారం రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. శుక్రవారం మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. దరిద్ర దేవత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. కాబట్టి శుక్రవారం పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచకూడదు. శుక్రవారం మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. శుక్రవారం రోజున పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు వంటి వస్తువులను ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యమంతా ఇతరులకు వెళ్తుంది. ముఖ్యంగా మహిళలు శుక్రవారం రోజున తలస్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే మీ ఇంటి సంపద హరించుకుపోతుందని అంటారు. శుక్రవారం పూజ చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఇంటికి ఐశ్వర్యం వస్తుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు సర్వసాధారణం. అయితే పొరపాటున కూడా శుక్రవారం రోజున భార్యాభర్తలు గొడవ పడకండి. ఏ సమస్య వచ్చినా శుక్రవారమే పోరాటానికి దిగవద్దు. శుక్రవారం ఇంట్లో గొడవ జరిగితే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టదు. ఈ రోజున గొడవ పడితే భార్యాభర్తలు ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లోని బూజును దులపరాదు. శుక్రవారం తలలో పేలు చూడరాదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం లాంటివి చేయకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు ఏలినాటి శని పడుతుంది. జాతకంలో శని దోషాలు ఉంటే మీరు ఎప్పటికీ ఐశ్వర్యవంతులు అవ్వలేరు. శుక్రవారం పూజ చేసేవారు మాంసాహారం తినరాదు. శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏమైనా చెడు శక్తులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇంటిని శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శుక్రవారం బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉండదు. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. శుక్రవారం స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ముఖ్యంగా శుక్రవారం రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే అప్పు తీసుకోవద్దు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పెళ్లైన ఆడవాళ్లు శుక్రవారం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడే పచ్చగా ఉన్న గుమ్మన్ని చూసి శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శుక్రవారం రాళ్ల ఉప్పును కొంటే అదృష్టం కలిసి వచ్చి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఎవరిపైన అయితే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందో వాళ్లు ధనవంతులవ్వడం ఖాయం. అయితే మీరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా ధనవంతులు అవ్వాలంటే శుక్రవారం రోజున కర్పూరంలో కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా వరుసగా 4 శుక్రవారాలు చేయండి. ఇలా చేయడం వలన మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ముఖ్యంగా నెలలో ఒకసారి అయినా లక్ష్మీదేవి పటాన్ని శుక్రవారం ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శుక్రవారం నాడు పెళ్ళైన ప్రతి స్త్రీ ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. శుక్రవారం మహాలక్ష్మిని ఆరాధించడం, లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. శుక్రవారం రోజున గణపతి ఆలయాన్ని దర్శించుకుని గణపతికి గరికమాలను సమర్పిస్తే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే శివాలయానికి వెళ్లేవారు బిల్వపత్రాలను తీసుకు వెళితే మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అంతా మంచే జరుగుతుంది. శుక్రవారం రోజున సాయంత్రం ఇంట్లో ఉండే స్త్రీలు స్నానం చేసి ఒక తమలపాకు మీద రూపాయి బిళ్లను పెట్టి పూజ గదిలో ఉంచి లక్ష్మీదేవిని తలుచుకుని నమస్కారం చేయండి. తర్వాత ఈ రూపాయి బిళ్లను మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు ఉండకుండా ఉంటుంది. శుక్రవారం రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ తీసుకొస్తే చాలా మంచిది. ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి మనీ ప్లాంట్కు కొన్ని పచ్చి పాలను పోయాలి. ఇలా ఒక 7 శుక్రవారాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి గులాబీ పూలతో మాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతృప్తి చెంది ఇంట్లో డబ్బు లోటు లేకుండా చేస్తుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పు, 4-5 లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని ఒక మూలన ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రాక ప్రారంభమవుతుంది. మనలో చాలా మంది నిద్రపోయే ముందు అన్ని లైట్లను ఆర్పేసి నిద్రపోతారు. అంటే చీకట్లో నిద్రపోవడం అలవాటు. అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యి దీపాన్ని వెలిగించండి. లేదా ఈ దిశలో ఒక చిన్న బల్బును అమర్చుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గం సులభం అవుతుంది.
శుక్రవారం మెడలోని తాళిని అస్సలు తీయకూడదు. శుక్రవారం రోజున ఉతికిన బట్టలను మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్లీ మళ్లీ ధరించడం దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించటం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం నాడు చేతికి ఉన్న గాజులను స్త్రీలు తీయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం రోజు కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. అప్పుడే కుటుంబం మొత్తం అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉంటారు. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి, అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. దీంతో మీ ఇంట్లో నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. బాగా డబ్బు చేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.